ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడై వందనాలు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగమును, ధ్యానించబోయే లేఖన భాగములను మీరే మా కొరకై ఆశీర్వదించి మాతో మాట్లాడుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము చదివినటువంటి ఈ లేఖన భాగములో న్యాయాధిపతుల గ్రంథం 19వ అధ్యాయం 19, 30 వచనాలు. సరే, 19వ అధ్యాయానికి మనం ఒక పేరు పెట్టుకుంటే గిబియోనీయుల నేరము, గిబియోనీయుల నేరము. సరే, ఈ 19వ అధ్యాయాన్ని 4 భాగాలుగా మనము విభజన చేశాం. 1 నుండి 15 వచనాలు లేవీయుని ఉపపత్ని, లేవీయుడు అతని ఉపపత్ని. 2, 16 నుండి 22 వరకు వృద్ధుని ఆతిథ్యము. మూడవ భాగం 22 నుండి 28 వరకు గిబియోనీయుల పాపము, గిబియోనీయుల పాపము. నాలుగవ భాగం 29, 30 రెండు వచనాలు 12 ముక్కలు. ప్రియులారా, మనం ఈ భాగాన్ని గమనిస్తుండగా ఈ లేవీయుడు తన ఉపపత్నిని 12 ముక్కలుగా చేసి, 12 ముక్కలుగా చేసి 12 గోత్రముల వారికి ఆయన పంపి వేయుటను మనము గమనిస్తూ ఉన్నాం. అంటే తనకు జరిగినటువంటి అన్యాయాన్ని 12 గోత్రముల వారికి ఇలా ఇంత దుష్కార్యము జరిగింది, దీనికి మీరు ఏమని ప్రతిస్పందిస్తారు అని అన్నట్లుగా ఈ భాగములో అతని యొక్క భావన, భాషణ మనము చూడగలం. ప్రియులారా, ఈ లేవీయుడు 12 ముక్కలు చేసి ఒక శవాన్ని 12 గోత్రముల వారికి పంపగా పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో కృపగల యేసు క్రీస్తు ప్రభువారు ఆనాడు వేల వేల మందికి ఆహారాన్ని పంచి 12 శిష్యులకు 12 గంపల ఆహారమును ఆయన అనుగ్రహించిన వాడు. ఇక్కడేమో మృతము, అక్కడేమో జీవము. ఇక్కడేమో ఆకలి, అక్కడేమో ఆహారము. ఇక్కడేమో కన్నీరు, అక్కడేమో ఆనందము. ప్రభు అయిన యేసు క్రీస్తులో ఉన్నటువంటి ఈ గొప్ప మేలును మనము గమనించగలం.
సరే, కొన్ని అంశాలను మనం ఈ భాగములో ఆలోచన చేద్దాం. మొదటిది, లేవీయుడు తన ఉపపత్నిని 12 ముక్కలుగా పంపుట కదా. 12 ముక్కలుగా కోసి ఇశ్రాయేలీయుల దిక్కులన్నిటికీ ఆ ముక్కలను పంపాను. అనగా ఇది ఇశ్రాయేలీయులలో ఒకానొకప్పుడు జరిగిన ఒక తీవ్రమైన సమాజపు నైతిక పతనమును చూపిస్తూ ఉన్నటువంటి సంగతి. సమాజములో నైతికంగా ఎంత దిగజారిపోయారు యావత్ ఇశ్రాయేలు గోత్రముల వారు. వారికి పాపమును గూర్చి వెల్లడించాలి అనే ఉద్దేశముతో ఈ పనిని జరిగించాడు. ప్రియులారా, మనము గమనిస్తుండగా యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 10-12 వచనాలలో ఇశ్రాయేలీయులు ఎందుకు ఓడిపోయారు యుద్ధములో? యెహోషువ ఆయన దేవుని సన్నిధిలో ముఖమును నేల మోపి ఆయన దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనము నుండి 12వ వచనములో యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుదు, ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు. ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు. పాపమును బట్టి ఓటమి, పాపమును బట్టి వారి యొక్క పతనాన్ని దేవుడి భాగములో చూస్తూ ఉన్నాడు కదా. ఈనాడు కూడా దేవుని సంఘం, క్రీస్తు శరీరం, జీవము గల శరీరం, ప్రపంచమంతటికి ఆహారాన్ని ఇవ్వవలసిన శరీరం, ఆనందాన్ని ఇవ్వవలసిన శరీరం, కానీ ఏమైపోయింది? ముక్కలు ముక్కలుగా మారిపోయిన దేవుని సంఘం. కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయం 17వ వచనములో మనమందరూ ఆ ఒక్కటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము, రొట్టె ఒక్కటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము కదా. మనందరం ఒక్క శరీరం, ఆయనే మన సమాధానం. ఒకప్పుడు వేరు వేరుగా ఉన్నవారం వేరు వేరుగా ఉన్న వారిని ఒక్కటిగా దేవుడు చేశాడు, యేసుక్రీస్తు ప్రభువారు. ఎఫెసీ పత్రికలో ఏమని రాయబడి ఉంది?
2వ అధ్యాయం 14వ వచనములో, ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలుగా ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. మన ఉభయులను ఏకము చేసెను కదా. ఆయన ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేసి, అంటే ఆయన ధర్మశాస్త్రమును నెరవేర్చి ఇక అంటున్నాడు, ఓ నా సంగమా, నా విశ్వాసులారా, మీరు ఇప్పుడు ధర్మశాస్త్రమును నెరవేర్చాల్సిన అవసరము లేదు, నాలో ఉండండి, మీరు ధర్మశాస్త్రమును నెరవేర్చేవారే. అక్కడ 2వ అధ్యాయం 16వ వచనములో ఎఫెసీ పత్రిక, తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి ఆయన విశ్వాసులందరినీ ఒక్కటిగా చేశాడు. విశ్వాసులు ప్రస్తుతం ఒక్క శరీరము, ముక్కలు ముక్కలుగా చేయబడుటకు వీలు లేదు. ఈనాడు శిక్షావిధి లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శరీరము గాయపరచబడింది, ఆయన శరీరము బలి అయినది. బలి అయిన ఆయన శరీరములో నుండి విశ్వాసికి నాడు జీవము. కృపలో జీవించే వారికి శిక్షావిధి లేదు. రోమాపత్రిక 8:1 కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షావిధియు లేదని రాయబడి ఉన్నది. దేవుడు మన శిక్షను ఆయన కొట్టివేశాడు, తీసివేశాడు. పాప పరిహారమును ఆయన జరిగించిన దేవుడు, పాప క్షమాపణను ఆయన అనుగ్రహించిన దేవుడు. ప్రియులారా, ఆలోచన చేయండి. ఈనాడు దేవుడు అనుగ్రహించినటువంటి ప్రవేశం రోమాపత్రిక 5వ అధ్యాయం 20-21 వచనములో, అపరాధము విస్తరించున్నట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. ధర్మశాస్త్రం ప్రవేశించింది కనుక అపరాధము విస్తరించెను. 21, అలాగే నిత్య జీవము కలుగుటకు నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము, కృప ఏలు నిమిత్తము. ఈనాడు కృప ద్వారా మనకు కలిగిన భాగ్యం ఎంత గొప్పది. రెండవ అంశం, 12 ముక్కలు విచారణకు పిలుపు.
విచారణకు పిలుపు అది. 19వ అధ్యాయం 30వ వచనం. అప్పుడు దాన్ని చూచిన వారందరూ ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో నుండి వచ్చిన దినము మొదలుకొని నేటి వరకు ఇలాంటి పని జరుగుట అయినను వినబడుట అయినను లేదు. మీరు ఇది మనస్సునకు తెచ్చుకొని దీనిని బట్టి ఆలోచన చేసి దీనిని గూర్చి మాటలాడుడని ఒకనితోనొకరు చెప్పుకొనిరి. అంటే ఇశ్రాయేలీయులు ఎంత పతనమైపోయారు, ఎంత పతనమైపోయారు. ఐగుప్తులో వచ్చినది మొదలుకొని, ఐగుప్తులో విడుదల పొందినది మొదలుకొని ఇలాంటి దుష్కార్యము మరలా జరుగలేదు, మరలా జరుగలేదు కదా. ఇది ఈ దురాచారాన్ని దేశానికి తెలియజేయడం. సమూయేలు మొదటి గ్రంథం 11వ అధ్యాయం 7వ వచనములో ఒక కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసి ఇశ్రాయేలుల దేశములోని నలుదిక్కులకు దూతల చేత వాటిని పంపి సౌలుతోనూ సమూయేలుతోనూ చేరకుండు వాడెవడో వాని ఎడ్లను నేను ఈ ప్రకారము చేయుదునని వర్తమానము చేసెను. అంటే ఒక ఎద్దునలా ముక్కలు ముక్కలుగా చేసి వారికి సమాచారం ఇవ్వడం ఏంటంటే, ఇదిగో మిమ్మల్ని ఇలా ముక్కలు ముక్కలుగా చేసేదను. ఒకవేళ ఇశ్రాయేలు ఈ 12 గోత్రముల వారు ఈ జరిగిన పాపమును వారు నిర్లక్ష్యము చేసిన ఎడల నాశనమే సంభవిస్తుంది, నాశనమే సంభవిస్తుంది. చాలా ఏండ్ల తరువాత మీకా ప్రవక్త ఈ సంఘటనను గురించి ఇలా ఆయన మాట్లాడాడు. 6:16లో, ఎలయనగా మీరు ఓమి నియమించిన కట్టడను అనుసరించుచు అహాబు ఇంటి వారు చేసిన క్రియలను అనుసరించుచు వారి యోచనలను బట్టి నడుచుచున్నారు. నా జనులకు రావలసిన అవమానము మీరు పొందగా అన్నాడు. ఇది అవమానభరితమైన కార్యము. దేవుని ప్రజలు ఇలాంటి అవమానభరితమైన కార్యమును చేయకూడదు. చేశారు, ఇప్పుడు ఏమి చేద్దాం అని 12 గోత్రముల వారికి సమాచారం అందించబడి ఉన్నది. జకరియా గ్రంథం హోషేయా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం. హోషేయా గ్రంథం, గిబియాలో చెడు కార్యము జరిగిన నాడు జనులు దుర్మార్గులైనట్లు వారు బహుద్రోహులైరి.
గిబియాలో జరిగిన ఒక దుర్మార్గము అది ఒక సామెతకాస్పదముగా మారిపోయింది, అదొక మచ్చగా మిగిలిపోయింది. అయితే ప్రియులారా, కర్త నిబంధనలో మనము గమనించినప్పుడు సిలువలో ఆ యొక్క సత్యము నెరవేరింది, సిలువలో విమోచన కలిగింది. అవమానమునంతటిని ఆయన కొట్టివేశాడు, అవమానమును తీసివేశాడు, శాపమును తీసివేశాడు. రోమాపత్రిక 3వ అధ్యాయం 23 నుండి 26 వరకు మనం చదివితే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. నీతిమంతులుగా తీర్చబడుట అంటే అర్థమేమి? ప్రతి దోషమును కడిగి వేసి వారిని నిర్దోషులుగా ప్రకటించుట మాత్రమే కాదు, వారిని నిర్దోషులనుగా చేయుట, వారిని నిర్దోషులనుగా చేయుట. శాపగ్రస్తమైన వారు గిబియా వారు, గిబియా వారు మాత్రమే కాదు, ఈనాడు సర్వమానవాళి శాపగ్రస్తులుగా ఉన్నారు లేరా? అయితే ప్రియులారా, ఈ శాపమున యేసుక్రీస్తు ప్రభువారు తీసివేశాడు. శాపమును తీసివేయగల దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఎందుకంటే నీ శాపమును ఆయన భరించాడు గనుక ఆయన మాత్రమే శాపమును తీసివేయగలవాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనములో, క్రీస్తు మన కొరకు శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను కదా. ఆయన మనలను విమోచించాడు. ఈనాడు ప్రతి విశ్వాసికి కలిగేటువంటి మేలు ఏమిటంటే, ఈనాడు దేవుడు మన పాపాన్ని ఆయన బహిర్గతము చేయడము లేదు, కానీ ఆయన పాపమును తీసివేసినవాడు, శ్రమలో ఉన్న వారిని ఆయన లేపి నిలువబెట్టినవాడు, పశ్చాత్తాపము ద్వారా పాప క్షమాపణను అనుగ్రహించినవాడు. ఎఫెసీ పత్రిక 2:4 దేవుడు కరుణా సంపన్నుడై ఉండి, ఆయన కరుణలో సంపన్నుడు, ఆయన కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమైండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన మనలను బ్రతికించిన వాడు. కృప న్యాయము చేసేది కాదు, రక్షణను ప్రసాదించి ప్రియమైన వ్యక్తిగా మార్చేది దేవుని కృప. అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా? లేదు ప్రభువా, నేనును నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి పాపము చేయకుము. ఎందుకైనా శిక్ష విధించడు? యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనం ప్రకారం, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియులారా, సంఘములో ఈనాడు న్యాయం న్యాయం న్యాయం, ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అనే దృష్టితో చూడక కృపా దృష్టితో బలహీనులను సమీపించండి, లేవనెత్తండి. కృపా దృష్టితో కృంగిన వారిని లేవనెత్తండి. కృపా దృష్టితో పడిపోయిన వారిని తిరిగి పునరుద్ధరించండి. మూడవ అంశాన్ని మనము చూద్దాం, ఏకముగా విచారించుట. 12 గోత్రముల వారు అంటే ఈ బెన్యామీను గోత్రము తప్ప మిగతా వారందరూ ఏకమై విచారణ చేయుట. చూడండి 30వ వచనం. అప్పుడు దాన్ని చూచిన వారందరూ ఎలాంటి పని జరుగుట అయినను వినబడుటైనను లేదు అని దీనిని బట్టి ఆలోచన చేసి దీనిని గూర్చి మాటలాడుడి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఇలాంటి ఘోరం ఎప్పుడూ జరగలేదు. ఇది ఒక నాగరిక సమాజములో ఒక అనాగరికమైన దుశ్చర్య. అది ఏం చేశారు? ప్రజలందరినీ సమకూర్చారు. ఏదైనా ఒక కార్యమును విచారించే సమయంలో పాత నిబంధనలో భక్తులు ఇలాగే చేశారు. దినవృత్తాంతములు 2వ గ్రంథం 29వ అధ్యాయం 30వ వచనం లేదా 20వ వచనం, 29-20. అప్పుడు రాజైన హిజ్కియా పెందల కడలేచి పట్టణపు అధికారులను సమకూర్చి యెహోవా మందిరమునకు పోయి ఏం చేశారు? ఒక సంగతిని గూర్చి వారు విచారణ చేశారు, బలులు అర్పించారు. దేవుని సన్నిధిలో బలులు అర్పించి వారు విచారణ చేశారు. మనం క్రొత్త నిబంధనలో మనము గమనించినప్పుడు సిలువలో అసాధ్యమైనదే నూతన జీవం.
ఎలా నూతన జీవం పొందగలరు అనుకుంటున్నాం. సిలువలో మాత్రమే దేవుడు మనకు నూతనమైన జీవాన్ని ఇవ్వగలడు. వాస్తవానికి నీ పాపమును బట్టి నా పాపమును బట్టి మనము నలగగొట్టబడాలి, చూర్ణమైపోవాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అంతిమంగా నీతిని మనకు అనుగ్రహించి నీతిలో మనలను జీవింపజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధతను మనకు అనుగ్రహించి పరిశుద్ధతలో జీవింపజేస్తూ ఉన్నాడు. మనల్ని క్రొత్త జీవితాన్ని అనుగ్రహించాడు. మన పాపములను ఆయన భరించాడు. పేతురు మొదటి పత్రిక 2:24లో మనము పాపం విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు, నీతి విషయమై జీవించునట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. అందుకే మనల్ని పాపం విషయంలో మీరు చచ్చిన వారు, మీరు చనిపోయారు, ఇక పాపమునకు చనిపోయారు. నీతి విషయంలో మీరు జీవిస్తున్నారు. పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. ఒక క్రొత్త మనసి, నూతనమైన జీవితం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మరణించగా ఆయనతో పాటు మనము మరణించాము సిలువలో. ఆయన సమాధి చేయబడగా ఆయనతో పాటు మనము సమాధి చేయబడ్డాము. ఆయన తిరిగి లేవగా మనము తిరిగి లేచాము. అందుకే రోమాపత్రిక 6వ అధ్యాయం 10-11 వచనాల్లో ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను. ఆయన ఒక్కమారే చనిపోయెను. అక్కడ మీరు కూడా ఒక్కమారే చనిపోయారు. ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచూ ఉన్నాడు. ఈనాడు మనం కూడా యేసుక్రీస్తు ప్రభువుతో కూడా మనము జీవించుచూ ఉన్నాము. 11వ వచనములో అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మను మీరు ఎంచుకొనుడి. చాలామంది ఏమనుకుంటున్నాము, యేసు ప్రభు నమ్మాము, మరలా పాపం చేస్తూ ఉండగా మళ్ళా చచ్చిపోతున్నాం, మళ్ళా మృతులైపోతున్నాం. కాదు కాదు, మీరు మృతులుగా ఉండగా మీరు మృతులైపోయారు, ఒక్కమారే చనిపోయారని మీరు ఎంచుకోండి, మీరు ఎంచుకోండి. దేవుని విషయమై యేసు క్రీస్తునందు యుగ యుగములు జీవిస్తూ ఉన్నామని మీరు ఎంచుకోండి. ప్రియులారా, మనము యుగ యుగములు జీవించే భాగ్యమును ఆయన మనకు అనుగ్రహించాడు. అసాధ్యమైనది సాధ్యమైంది.
కృపలో దేవుని సంఘమునంతటిని ఏకము చేశాడు ఆయన. కొరింథీ మొదటి పత్రిక 12వ అధ్యాయం 12, 13 వచనాల్లో శరీరము ఏకమై ఉన్నను, అవయవాలు వేరువేరుగా ఉన్నా శరీరము ఏకముగా ఉన్నది. ఒక్క గోత్రం వారు దోషము చేయగా మిగతా వారందరూ బాధపడుతూ ఉన్నారు. అందుకే మనము ఈనాడు ఆయన ఒక్క ఆత్మగా మనలను ఉంచాడు. యూదులను గ్రీసు దేశస్థులను ఏకము చేశాడు. దాసులను స్వతంత్రులను ఏకము చేశాడు. స్త్రీలను పురుషులను ఏకము చేశాడు. ఒక్క బాప్తిస్మమును పొందాము, ఒక్క ఆత్మలో పానమును మనము చేశాము. పాపము చేయడం బట్టి కాదు కానీ క్రీస్తులో పరిష్కరించబడటమే దేవుని కృప. యేసు చేసిన ఒక పూర్తి నమూనా ఆ కార్యము ద్వారా మనలను కొత్తగా ఆయన మార్చాడు. ఈనాడు ప్రతి విశ్వాసి తన అప్పులన్నీ అవి నెరవేర్చబడ్డాయి. దానికి బదులుగా వరములను పొందినాము, విముక్తిని పొందిన వారం. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు విభజించబడ్డారు. ఈనాడు యేసుక్రీస్తులో మనము ఏకత్వాన్ని పొందాము. ఇశ్రాయేలు ప్రజలు ధర్మశాస్త్రమును బట్టి మరలా వారు దాసత్వములోనికి వెళ్ళిపోయారు. మనము యేసుక్రీస్తులో విమోచనను పొందాము. ఇశ్రాయేలు ప్రజలు వారి పాపమును బట్టి వారు ఓటమిలోనికి వెళ్ళిపోయారు. మనము యేసుక్రీస్తును బట్టి కృపా విజయములోనికి మనము చేరి వచ్చాము. ఆనాడు గిబియా పాపమును బట్టి వారు కీడును అనుభవిస్తూ ఉండగా, ఈనాడు యేసుక్రీస్తు వారి పుణ్యదాన బలియాగమును బట్టి మనము మేలును అనుభవిస్తూ ఉండగా, ప్రభు యొక్క కృపను మన జీవితాల్లో అనుభవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రకటించబడిన మీ వాక్యమును ఫలింపచేయుదురని, అనేక మంది హృదయాల్లో మేలు కలిగించుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమవందనాలండి.